కీలక నేత ఎంపీ మిథున్‌రెడ్డికి సిట్ అధికారులు మళ్లీ షాకిచ్చారు. ఇవాళ హైదరాబాద్, తిరుపతి, బెంగళూరులోని ఆయన నివాసాల్లో తనిఖీలు ఆకస్మికంగా తనిఖీలు చేపడుతున్నారు. హైదరాబాద్ ఫిలిం నగర్లోని ప్రశాసన్ నగర్, యూసఫ్గూడ గాయత్రి హిల్స్లోని మిథున్ రెడ్డి నివాసాల్లో రెయిడ్స్ నిర్వహించారు. కొండాపూర్లోని ఆయన కార్యాలయం, సోమాజిగూడలోని డికాట్ కొరియర్ కంపెనీలోనూ తనిఖీలు జరిగాయి. అయితే, డికాట్ కొరియర్ నుంచి మిథున్ రెడ్డికి చెందిన పీఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కంపెనీలోకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసు విచారణలో భాగంగా సిట్ బృందం ఈ సోదాలు చేపడుతోంది.
ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుల్లో భాగంగా మరి ఈ అక్రమ కేసులన్నిటినీ కూడా పెడుతున్నారు. ఖచ్చితంగా అరెస్ట్ చేసిన రోజే మాకందరికీ తెలుసు, ఎప్పటికైనా కూడా వీరు పెట్టిన కేసులన్నీ కూడా నిరూపితం కావు. ఎందుకంటే అందులో నిజాలు లేవు అన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ